Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి get ready with me video చేస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం నేను ఈ వీడియో చేస్తున్నాను, get ready with me video. So నేను నా birthday రోజు ఎలా రెడీ అయ్యాను అనేది ఈ వీడియోలో అయితే నేను స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. సో మేకప్ లైట్ మేకప్ అనమాట, హెవీగా కాకుండా లైట్ బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఫేస్ వాష్ చేసుకున్నాను. తర్వాత లోషన్ లోషన్ అప్లై చేసుకుంటున్నాను, మాయిశ్చరైజర్ అనమాట. సో నేనైతే ఇక్కడ నివియా లోషన్ యూజ్ చేస్తున్నాను. మొత్తం ఈవెన్గా ఫేస్ మొత్తం ఈవెన్గా అప్లై చేయాలి, ఎక్కడ లేకుండా. సో మనం ఇది లోషన్ అప్లై చేసేటప్పుడు ఫ్యాన్ కింద కానీ ఏసీ కింద కానీ ఏసీలో కానీ ఈవెన్గా మొత్తం అప్లై చేసుకోవాలి. అండ్ తర్వాత నేనైతే ఇక్కడ సన్ స్క్రీన్ యూజ్ చేస్తున్నాను. సన్ స్క్రీన్ లోషన్ అనమాట. సన్ స్క్రీన్ అప్లై చేస్తున్నాను. ఇది కూడా మొత్తం ఈవెన్గా అప్లై చేయాలి ఫేస్కి. మొత్తం ఈవెన్గా అప్లై చేస్తేనే మన ఫేస్ కూడా మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో హ్యాండ్ హ్యాండ్స్కి, ఫేస్కి, మెడ పైన మొత్తం మొత్తం మంచిగా కరెక్ట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత నేనైతే ఇక్కడ పౌడర్ వేసుకుంటున్నాను. సో మా మేకప్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మన ఇంట్లో యూజ్ చేసే పౌడర్ ఏదైనా మీకు మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పౌడర్ అప్లై చేసుకుంటున్నాను. ఇది కూడా మొత్తం ఈవెన్గా అప్లై చేసుకోవాలి. మొత్తం హెవీగా ఏం కాదు, లైట్గా అనమాట. నేనైతే హెవీ మేకప్ అయితే అస్సలు వేసుకోను, చాలా లైట్గా వేసుకుంటాను నేనైతే. సో ఇక్కడ పౌడర్ కూడా మొత్తం ఈవెన్గా అప్లై చేసుకో చేసుకున్నాను మెడ మీద అండ్ ఫేస్కి మొత్తం. సో తర్వాత ఇక్కడ ఐబ్రో పెన్సిల్ తీసుకొని, ఐబ్రోస్ అయితే నాకు చాలా లైట్గా ఉంటాయి, అందుకని కొంచెం వేస్తున్నాను ఐబ్రో పెన్సిల్తో. సో ఫస్ట్ మనం మేకప్ వేసుకున్న తర్వాత హెయిర్ స్టైల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ మేకప్ వేసుకున్న తర్వాత ఇంకా ఐబ్రో పెన్సిల్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్టిక్కర్, వైట్ స్టోన్ స్టిక్కర్ అయితే పెట్టుకున్నాను. తర్వాత హెయిర్ స్టైల్ అయితే ఇలా వేసుకున్నాను. సో చూసారు కదా, మనం మేకప్ వేసుకున్న తర్వాత హెయిర్ స్టైల్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే హెయిర్ స్టైల్ ఇలా సైడ్కి వేసుకున్నాను. తర్వాత చైన్ పెట్టుకున్నాను, watch and ear ear rings అయితే నేను ఇలా వైట్ స్టోన్ తీసుకున్నాను. తర్వాత లిప్స్టిక్ వేసుకున్నాను. తర్వాత బ్యాంగిల్స్, ఫింగర్ రింగ్స్ అన్నీ పెట్టుకున్నాను. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నా లుక్ అయితే ఇలా ఉంది. నా లుక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye bye.